మోటార్ సైకిల్ దొంగతనాలు చేసే వ్యక్తిని రాజమహేంద్రవరం 3 టౌన్ పోలీసులు అరెస్ట్ చేశారు. స్టేషన్ పర్యవేక్షణలో ఎస్ఐ ఎండి జుబేర్ సిబ్బందితో నిర్వహించిన తనిఖీలలో సబ్బు వీరబాబు అనే 27 ఏళ్ల వ్యక్తిని అరెస్ట్ చేశారు. రోజువారీ వాహన తనిఖీల్లో భాగంగా క్వారీ మార్కెట్ ఏరియాలో తనిఖీ నిర్వహించే సమయంలో వ్యక్తి తప్పించుకుని పారిపోతుండగా పట్టుకున్న పోలీసులు విచారణ చేపట్టగా వీరబాబు గుట్టురట్టయింది. పుష్కరఘాట్ ప్రాంతంలో నైట్ బాయ్గా ఉండగా మోటార్ సైకిళ్లను దొంగిలించి కొంత వాటిని స్నేహితులకు విక్రయించినట్లు పోలీసులు మొత్తం 29 మోటార్ సైకిళ్లను రికవరీ చేశారు. Inspector V. Apparao, SI MD Zubair, head constables సిబ్బంది ప్రతిభ చూపించినందుకు ఎస్పీ D. Narasimha Kishore అభినందించారు.
ఈరోజు మన సెంట్రల్ జోన్ పరిధిలో క్వారీ మార్కెట్ సెంటర్ దగ్గర వెహికల్స్ చెకింగ్ చేస్తున్నాము. వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు ఓ వ్యక్తి, 20 సంవత్సరాల వయసు ఉన్నటువంటి ఒక వ్యక్తి అనుమానాస్పదంగా రావడం జరిగింది. పోలీస్ వారు తనిఖీ చేస్తున్నప్పుడు చూసి పారిపోవడం జరిగింది. అతన్ని పట్టుకుని మా వాళ్ళు విచారించడం జరిగింది. అతని పేరు వీరబాబు, వయసు 20 సంవత్సరాలు, అల్లూరి సీతారామరాజు జిల్లా ఇందుకూరుపేటకి సంబంధించిన వాడు అనమాట. ఇతను బేసిక్గా వెల్డర్గా పనిచేస్తూ ఉంటాడు. అలానే హోటల్స్లో నైట్ బాయ్గా, వాచ్మెన్గా కూడా పనిచేస్తుంటాడు. ఇతను చెడు వ్యసనాలకి లోనయ్యి సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో టూ వీలర్స్ దొంగతనం చేస్తూ ఉంటాడు అనమాట. అంటే మన పుష్కర్ ఘాట్ దగ్గర కోటిలింగాల ఘాట్, అలానే కోటగుమ్మం సెంటరు, టూ టౌన్ లిమిట్స్, అలానే అంబేద్కర్ కోనసీమ జిల్లాలో కూడా ఆత్రేయపురం దగ్గర ఒక 5 బళ్ళు ఇతను దొంగిలించడం జరిగింది. ఇతను బేసిక్గా Hero Honda Splendor bikes, Passion బైక్స్ని ఒక యూనివర్సల్ కీ లాగా ఒక కీ ఒకటి తయారు చేసుకొని ఇంటి ముందు పార్క్ చేసిన, లేకపోతే నైట్ టైము రోడ్ల మీద పార్క్ చేసినటువంటి వెహికల్స్ని దొంగతనం చేస్తూ ఉంటాడని తెలిసింది. ఇట్లా దొంగతనం చేసినటువంటి వెహికల్స్ని మరో ఇద్దరు వ్యక్తులకి తక్కువ రేటుకి ఇస్తూ ఉండేవాడు. వాళ్ళు పవన్ కుమార్, కోసూరి పవన్ కుమార్, ఇతను కూడా అల్లూరి సీతారామరాజు జిల్లా గుర్తేడుకు చెందినవాడు. మూడో వ్యక్తి అప్పన్న, ఇతను గోకవరం మండలం అచ్యుతాపురంకి చెందినవాడు. ఈరోజు వీళ్ళ ముగ్గురిని కూడా మనం అరెస్ట్ చేసి రిమాండ్కి పంపించడం జరుగుతుంది. అలానే వీళ్ళ దగ్గర నుంచి మొత్తం 29 వెహికల్స్ని మనం రికవరీ చేయడం జరిగింది. ఇందులో హీరో హోండా స్ప్లెండర్ బైక్స్ ఉన్నాయి, ప్యాషన్ ప్రో బైక్స్ ఉన్నాయి. వీటి మీద వివిధ స్టేషన్స్లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశారు. తదనుగుణంగా కోర్టు ఆదేశాల ప్రకారం ఆ బైక్స్ని హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. Thank you. అలా కీ హోల్డర్ లూజ్గా ఉంటుంది అనమాట. ఈయన ఒక కీ పెట్టుకొని ఆ కీ తోటి తిప్పేసి ఈజీగా వచ్చేస్తాయి. సో ఆ వల్నరబిలిటీ అనేది స్ప్లెండర్ బైక్స్కి ఉంటుంది. సో ఇతను ఆ స్ప్లెండర్ బైక్స్ని టార్గెట్ చేసుకుంటాడు. ఒక 6 మంత్స్ నుంచి ఇతను ఒక్కడే కొట్టేసేసి ఆ బళ్ళని ఇద్దరు రిసీవర్లకు ఇస్తూ ఉంటాడు. వీళ్ళ ముగ్గురు కూడా ఫ్రెండ్స్. గతంలో వెల్డింగ్ పని చేసినప్పుడు ఇతనికి పరిచయం అయ్యారు. ఇతను కొట్టేసిన బళ్ళను వాళ్ళకి తక్కువ రేటుకి ఉన్నాయి, ఎవరికైనా నమ్ముతారా అని చెప్పి వాళ్ళ దగ్గర కొన్ని బళ్ళు ఉంచాడు అనమాట. మొత్తం మనం 29 బళ్ళు ఈ ముగ్గురు దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ముగ్గురు మీద ఎటువంటి కేసులు లేవు. ఇదే ఫస్ట్ టైం మనం పట్టుకోవడం. అంటే ఎప్పుడైతే ఆ కీ హోల్డర్ లూజ్ అవుతుందో ఫ్రీక్వెంట్ గా ఎవ్రీ 2 ఇయర్స్ కి 1 ఇయర్ కి అది చేంజ్ చేసుకోవాలి. మనం రిపీటెడ్ గా కీ యూజ్ చేయడం వల్ల హోల్డర్ లాక్ అవుతుంది కదా, లూజ్ అయిపోతుంది. ఇప్పుడు ఏ కీ పెట్టినా ఈజీగా వచ్చేస్తూ ఉంటది. ఆ టెక్నిక్ ని వీళ్ళు తెలుసుకొని చేస్తున్నారు. సో ఆ కీ హోల్డర్ ఏదైతే ఉంటుందో కీ సాకెట్ ని కొత్తది చేంజ్ చేసుకుంటూ ఉండాలి. లూజ్ అయినప్పుడు పెరుగుతూ ఉంటున్నాయని మన డిటెక్షన్ కూడా పెరుగుతుంది.
త్రీ టౌన్ పరిధిలో 13, అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం లిమిట్స్ లో ఉన్నాయి. టూ టౌన్ లిమిట్స్ మొత్తం రెండు జిల్లాలు, మూడు స్టేషన్స్. ఇంకా ప్రాసెస్ లో ఉందండి. ఇంకా మన దగ్గర అది ఇంకా అప్డేషన్ లేదు, ప్రాసెస్ లో ఉంది. త్వరలో అది ఇంప్లిమెంట్ చేస్తారు. Automatic number plate detecting system. అందరూ కంప్లైంట్లు ఇచ్చారు. మోటార్ సైకిల్ వాల్యూ సుమారు ₹17,40,000 అండి. 29 motor cycles value.